నేను తీసుకున్నాను.
ఇక్కడ చెప్పాలి నాకు. చెప్పండి.
అయితే నాకు కావాల్సిన హెల్ప్ అయితే మీరు చేస్తానన్నారు, దాని వరకు అయితే చాలా హ్యాపీ నేను.
కిరణ్
Silent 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 please, silence please.
అయితే నాకున్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు ప్రతి ఒక్క అక్షరానికి ఒక మీనింగ్ ఉంటుంది. అంటే మీరు ఇప్పుడు ఈ ఈసీ సినిమాస్ అని పెట్టడానికి ఈసీ ఫుల్ ఫామ్ అంటే ఈసీకి మీనింగ్ ఏంటి సార్ అసలు?
దాంట్లోనే మీనింగ్ ఉంది.
అదే సార్.
సినిమాను ఈజీ చేయడం, సినిమాను సింపుల్ చేయడం, ఎవడైనా సినిమా చేయొచ్చు అని చెప్పడం, సింపుల్ ఈజీ సినిమా. ఎవడైనా సినిమా చేయొచ్చు, మీ దగ్గర డబ్బులు ఉండాల్సిన అవసరమే లేదు, టాలెంట్ ఉంటే సినిమా చేయొచ్చు అని చెప్పడం అనమాట. Simple thing.
Okay, thank you sir.
అర్థమైపోయిందా?
Okay.
Thank you sir.
Kiran పో.
And sir పడిందా?
కిరణ్, కిరణ్
పడకుండా మాట్లాడిన అదే నేను చెప్పేది.
నువ్వు మాట్లాడు కిరణ్.
నా పేరు వంశీ నరసింహ. నేను 8 ఇయర్స్ నుంచి అన్నయ్యని ఫాలో అవుతున్నా. అందరూ సార్ అని పిలుస్తారు, నేను ఫస్ట్ నుంచి అన్నయ్య అని పిలిచి అలవాటు అయిపోయింది. 8 ఇయర్స్ ముందు నేను సినిమాలంటే పిచ్చి, కథ చెప్తా అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను.
సాహితీ కథ చెప్తా,
కథ చెప్తా ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. నాది ఒక 30వ వీడియోనా 40వ వీడియోనా ఉంటుంది. ఈజీ సినిమా వంశీ నరసింహ అని టైప్ చేస్తే ఇప్పుడు కూడా వస్తుంది. అదే ఈజీ సినిమా ఛానల్లో ఉంటుంది, ఓల్డ్ వీడియోస్లో.
ఓల్డ్ వీడియోస్ అవి.
ప్రాబ్లం ఇక్కడ వచ్చి నేను నిలబడి మాట్లాడడానికి కారణం ఏంటంటే, మీ అందరికీ చాలా దగ్గరలో అవకాశం ఉంది, నాకు లేదు. ఎందుకంటే నేను బెంగళూరులో ఉంటా, అక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం చాలా ఉంటుంది. నేను బెంగళూరులో నుంచి ఇక్కడ వచ్చి చేయలేను. ఫ్యామిలీ మొత్తం అక్కడే సెటిల్ అయ్యాను 25 ఇయర్స్ నుంచి. మీ అందరికీ ఇక్కడ చాలా మంచి ఆపర్చునిటీ ఉంది, మీరు యూజ్ చేసుకోండి. నేను యూజ్ చేసుకోలేకపోతున్నా. కానీ అంత దీంట్లో కూడా నేను లాక్డౌన్లో నేను ఒక 2 months 3 months సెలవులు ఇచ్చారు. నేను ఏం చేయాలో నాకు తెలియలేదు. డైలీ ఇంట్లో కూర్చొని ఉండడం తప్పితే ఏం పని చేయాలో ఏం తెలియదు. ఫ్రీగా ఉన్నప్పుడంతా సినిమాలు చూడడం. ఇప్పుడు వారణాసి అన్నయ్య చెప్పేది విన్నప్పుడు నాకు ఇదంతా మొత్తం డొల్లా చెప్తారు, చేయలేము, అనవసరం, ఇవన్నీ ట్రై చేయడం అన్నీ వేస్ట్ అనిపించింది. కానీ ఒకరోజు మా ఇంట్లో అదే మధ్యాహ్నం నేను మా మామయ్య ప్రతిరోజు ఏదో గేమ్ ఆడుకునే వాళ్ళం. మా మామయ్య ఆ రోజు రాలేదు. నేను ఇంట్లో, ఇక్కడ మా మామయ్య ఇక్కడ వచ్చాడు అన్నయ్య.
అవునా? ఓకే.
మీ అందరికీ ఇది సుత్తిలాగా అనిపించవచ్చు, తర్వాత ఆఖరిలో అర్థమవుద్ది ఏం చెప్తున్నాడు అనేది. ఓపిక తెచ్చుకొని వినండి ఒక 2 minutes. ఆఖరిలో నేను మా మామ రాలేదు ఆ రోజు. టీవీ పెడితే మా మిస్సెస్ సంబరాల రాంబాబు సినిమా చూస్తుంది. సంబరాల రాంబాబు అది వైట్ అండ్ బ్లాక్ మూవీ చూస్తా ఉన్నది. నేను కొద్దిసేపు చూస్తా ఉన్నా, నేను కూడా కలిసి చూస్తున్నా. ఇంకేదైనా ఛానల్ మారిస్తే ఏమనుకుంటుందో, ప్రతిరోజు మేము గేమ్ ఆడడానికి వెళ్ళిపోయేవాళ్ళం. ఈరోజు వచ్చి రిమోట్ లాక్కుంటాడు అనుకుంటుందని నేను చేరేసి కూర్చొని పక్కన మా ఆవిడతో పాటు సినిమా చూస్తున్నా. అది వైట్ అండ్ బ్లాక్ మూవీ, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత నేను చూస్తానే ఉన్నాను. అలాగే కొద్దిసేపు అయిన తర్వాత కరెంటు పోయింది. కరెంటు పోయిన వెంటనే నేను ఇంకా లేచి బయట వస్తున్నా. అప్పుడు మా భార్య ఒక మాట అన్నది, ఛే ఈ అమ్మాయి ఇంట్రెస్ట్గా ఏదైనా సినిమా చూస్తున్నప్పుడే కరెంటు పోద్దని. నేను ఒక 5 నిమిషాలు మర్చిపోయాను ఆ విషయాన్ని. తర్వాత గుర్తొచ్చింది, కరెంట్ వచ్చిందంటే. తర్వాత మా భార్య మంచి సినిమాలు వేసినప్పుడు కరెంట్ పోద్ది అన్నది. అప్పుడు మళ్ళీ ఫ్లాష్ అయింది నాకు, ఈ అమ్మ వైట్ అండ్ బ్లాక్ సినిమా చూస్తుంది, మళ్ళీ ఇంట్రెస్ట్గా సినిమా చూస్తున్నప్పుడు వైట్ అండ్ బ్లాక్ సినిమాని ఇంట్రెస్ట్గా చూస్తున్నప్పుడు పోతే ఏంది ఇలా అంటుంది అనేసి నేను మళ్ళీ ఆలోచించి వరల్డ్ మూవీస్ అని యూట్యూబ్లోకి వెళ్ళి వరల్డ్ మూవీస్ అని టైప్ చేశాను. ఒక్కొక్క దానికి 4 millions, 5 millions, 10 millions views ఉన్న చాలా సినిమాలు చూశాను నేను. వైట్ అండ్ బ్లాక్వి, ఏఎన్ఆర్ గారిది, ఎన్టీఆర్ గారిది, నాగేశ్వరరావు గారిది, వీళ్ళందరిది. నాకు వెంటనే స్పార్క్ అయింది, ఓ సూర్య అన్న చెప్పింది నిజమే, నేను అనుకున్నది రాంగ్ అని. వెంటనే నా ఫ్రెండ్కి ఫోన్ చేసా, మాట్లాడుకోవడానికి ఒకరు ఒకరు కలవడానికి టైం లేదు అక్కడ, అంటే జర్నీ చేయడానికి కూడా లేదు లాక్డౌన్లోను. నేను నా ఫ్రెండ్కి ఒక మాట చెప్పాను, ఇలా ఒక థాట్ వచ్చిందిరా చేద్దాంరా అని చెప్పాను. చెప్పినప్పుడు ఏ అదంతా వేస్ట్ అన్నాడు. రే మనం వేస్ట్ అనుకునే చేద్దాం, ఇప్పుడు లాక్డౌన్లోనే ఉన్నాం కదా మనం, అసలు ఇప్పుడు ఏమైనా మనకేమైనా పీకే పని ఏం లేదు కదా, ఊరికే ఒక ఫ్లాప్ సినిమా ఊరికే చేసుకుంటూ తిరుగుదాం, బైక్ తీసుకుందాం తిరుగుదాం, ఇద్దరమే తిరుగుదామని స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు ఇద్దరమే చేయలేకపోతాం కాబట్టి ఇంకొకరిని హెల్ప్ కావాలి, ఎవరైనా ఇంకొక ఇద్దరు ఉంటే అది బాగుంటుందని ఆలోచించాను. నేను అప్పుడు ఇంకొక ఫ్రెండ్ని అడిగాను, సండే సండే హాఫ్ డే టైం అట్లా తీసుకొని ఎక్కడైనా సపరేట్గా వెళ్ళి చేద్దామని. ఆ సినిమా స్టార్ట్ చేసేటప్పుడు ఇద్దరితో అనుకున్నది 11 మంది 12 మందితో చేశాను. చాలా బాగా వచ్చింది. అప్పుడు అర్థమైంది నాకు, కంటెంట్ కరెక్ట్గా ఉంటే చాలు, అది కలరా క్వాలిటీనా. ఇందాకే చెప్పారు అన్నయ్య, కంటెంట్ విష్ణువర్ధన్ మీరు ఎవరు చూడలేదు, నేను 1 year before చూసాను. నేను యాక్చువల్లీ రాజేష్కి సజెషన్ చేసింది కూడా నేను, ఇక్కడ రిలీజ్ చెయ్యి, వెళ్ళు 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 అని. అన్న క్వాలిటీ బాగాలేదు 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 అన్నాడు. వైట్ అండ్ బ్లాక్ మూవీస్నే మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తున్నాయి రా, కంటెంట్ బాగుంది, ఫస్ట్ వెళ్ళరా ఫస్ట్, అది చేయరా ఫస్ట్ అని చెప్పాను. అలాంటిది ఇక్కడ ఎవరికైనా ఆపర్చునిటీ వాళ్ళకి ఏదైనా అవకాశం ఉంటే చెయ్యండి, ఆపుకోవద్దండి. బాగుందో బాగాలేదో ఏదైనా కానీ ఫస్ట్ చేయండి, అనుభవమైనా వస్తుంది ఫస్ట్. అలాంటిది ఒక 10 చేసిన తర్వాత 11వదైనా కొడతారు. ఎవరు రాజమౌళి కూడా తీసిన వెంటనే బాహుబలి సినిమా చేయలేదు, ఇది అర్థం చేసుకోండి.
Thank you, thank you dear, super, మంచి ఇన్స్పిరేషనల్ స్పీచ్.
వెళ్ళు.
చాలా మందికి ఎంతో పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, అన్ని రకాల వ్యక్తులు ఉన్నారు, అన్ని రకాల ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇక్కడ. ఏంటంటే ఇప్పుడు మన మ్యూజిక్ కావాలన్నా ఏది కావాలన్నా జీరో బడ్జెట్ మూవీ అని చెప్పి ఈ సార్ ప్రవేశపెట్టిన ఈ వేదికని వినియోగించుకోవాలి చాలా మంది. నేను సార్ ఈ వేదిక పరంగా నేను చెప్పాలనుకుంది ఒకటే సార్, ఏంటంటే ఇప్పుడు మూవీస్ ద్వారా ఇప్పుడు అంతా కూడా కమర్షియల్ అయిపోయింది కదా, కమర్షియల్ మూవీసే వస్తున్నాయి. ఇప్పుడు ఈ వేదిక ద్వారా ఏంటంటే మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా మెసేజ్ ఇచ్చి మూవీస్ చేయాలని, అది సార్ ప్రవేశపెట్టిన ఈజీ మూవీస్ ద్వారా రావాలని నేను కోరుకుంటున్నాను సార్.
మెసేజ్ ఓరియంటెడా వస్తాయి, అన్ని రకాల మూవీస్ వస్తాయి.
Yes
ఎందుకంటే డైరెక్టర్స్ని బట్టి ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్టర్స్ వాళ్ళ జోనర్ సెలెక్ట్ చేసుకుంటే అది అడ్డు అదుపు ఏమి ఉండదు.
yes sir.
నచ్చింది నచ్చినట్టు చేసుకుంటూ పోవడమే అంతే.
Yes sir.
ఒకటేంటంటే అడల్ట్ బేస్ ఇవి చెత్తను మాత్రం మనం ఎంటర్టైన్ చేయం, దయచేసి గుర్తుపెట్టుకోండి. మీరు డబల్ మీనింగ్ అని ఒక పరిధి వరకు ఉంటుంది, నవ్వుకునేంత వరకు ఓకే, కానీ మరి అసహ్యంగా ఉండే సినిమాలు నేను ఎంటర్టైన్ చేయను, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా?
ఇది ఎందుకు చెప్పానంటే సార్, ఇప్పుడు చాలా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి కదా సార్. ఇప్పుడున్న ఉండి కొద్దీ ఏమవుతుందంటే మానవత్వం అనేది నశించిపోతుంది.
అవునవును,
అందు గురించి మీ మూవీస్ ద్వారా చాలా మందికి కనువిప్పు కావాలని నేను ఈ ఈజీ మూవీస్ ద్వారా మంచి మంచి మూవీస్ రిలీజ్ అవ్వాలని కోరుతున్నాను.
వస్తాయి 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 ఉంటాయి. ఇప్పుడు ఇందాక మల్లిక్ గారు ఉన్నారు, సారు పరిచయం చేశారు. వాళ్ళు పెద్దవాళ్ళు చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. వాళ్ళకి అసలు అడ్డు చెప్పను నేను.
Yes sir.
మంచి సందేశాత్మకంగా వాళ్ళు నచ్చిన సినిమాలు హ్యాపీగా చేసుకోవచ్చు. ఇది చెప్తున్నా కదా, ప్రయోగశాల, మన ఇల్లు ఇది, మన సినిమా ఇల్లు ఇది. లక్షణంగా మీకు నచ్చినట్టు చేయండి, నచ్చిన సినిమాలు చేయండి. సినిమా ఇండస్ట్రీలో నేను చేయలేకపోతున్నాను అనుకుంటారు కదా, వచ్చి ఇక్కడ దోలు తీర్చేసుకోండి. నేను ఇస్తున్నాను, పూర్తిగా డోర్లు ఓపెన్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. మీకు నచ్చిన సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోండి అంతే. మళ్ళీ లైఫ్లో నేను చేయలేదనే ఆలోచన పెట్టుకోవద్దండి. అలాంటి టెక్నీషియన్ చాలామంది చివరి స్టేజ్లో నేను చేయలేకపోయానని అలా చనిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా వద్దు, మీరు అనుకున్న కోరికలు ఇక్కడ తీర్చేసుకోండి. సినిమా ఇండస్ట్రీలో మీకు నచ్చిన సినిమాలు హ్యాపీగా చేయండి. Thank you.
Thank you sir.
Sir good evening sir.
Good evening Pradeep.
Sir
Some years తర్వాత కలిశాడు.
నేను 9 ఇయర్స్ నుంచి సార్ డైట్ ఉన్నాను సార్.
గండాలో ఉన్నారనుకుంటా మీరు.
ఉన్నాను.
ఫైట్ సీక్వెన్స్లో ఒక చోట ఒక రోజు వచ్చాడు.
క్లైమాక్స్లో ఉన్నాను. అంటే 6 మంత్స్కి ఇట్లా అప్పుడు జర్నీ చేసి ఉండే సార్తో.
నాకు ప్రతిదీ గుర్తుంటుంది. చెప్పండి.
మేము డైలీ స్పెండ్ చేసేవాళ్ళం క్లోజ్ ఆఫ్ క్లోజ్ అప్పుడు. సార్ యాక్చువల్గా నా క్వశ్చన్ ఏంటంటే, 100 రూపీస్ తీసుకున్నా కాబట్టి క్వశ్చన్ ఏంటంటే sir, diet important నాకు యాక్చువల్గా. సార్ మీరు డైట్ చేస్తారు కదా, అంటే డైట్ అంటే మేడం.
డైటా? 3 పూటలా సుష్టిగా తింటాను నేను, ఎక్సర్సైజ్ చేస్తాను. 1-1.5 hour non stop exercise ఉంటుంది మార్నింగ్. ఎన్ని పనులు ఉన్నా కూడా 1-1.5 hour exercise పొరపాటును కూడా మానను. ఎక్సర్సైజ్ కంపల్సరీ చేస్తాను. నచ్చిన ఫుడ్ తింటాను. బీపీలు షుగర్లు ఏవీ లేవు, లక్షణంగా ఉన్నాను, దుక్కలా ఉన్నాను.
ఓకే సార్, ఓకే. నేను అదే అంటే యాక్చువల్గా మీరు సార్ అన్ని ప్రోటీన్స్ అవి ఇవి తింటుంటారు కదా.
చేసుకో అంటే సపరేట్ ఫుడ్ అంటే ఏం లేదు, నచ్చిన ఫుడ్ తినేస్తాను అంతే, ఇంక్లూడింగ్ స్వీట్స్తో సహా మంచిగా తినేస్తాను. ఎక్సర్సైజ్ బాగా చేస్తాను, చాలా హెవీ ఎక్సర్సైజ్ ఉంటుంది.
గట్టిగా ఉంటుంది
అదే సార్, అదే సార్. నేను కూడా 9 ఇయర్స్ నుంచి చూస్తున్నాను. యాక్చువల్గా నేను 9 ఇయర్స్ క్రితం చూసిన ఎనర్జీ ఇప్పుడున్న ఎనర్జీ కూడా సేమ్ సేమ్ ఉంటుంది సార్.
ఎనర్జీ, ఇంకా పెరుగుతుంటుంది కానీ తగ్గదు.
Okay sir, thank
అది energy gym చేయడం వల్ల వస్తుంది. నా పర్సనల్ అనమాట నేను చెప్పేది.
అదే అదే.
జిమ్ చేయడం వల్ల విపరీతమైన పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అది ఎప్పుడు నన్ను ఈవినింగ్ వరకు అది నడుపుతూనే ఉంటుంది అనమాట. అది నా secret. Yeah, hi sir. Hi sir.
Good evening sir.
Sir
నా పేరు మురళీమోహన్ రాజు, మూవీ ఆర్టిస్ట్ని, 17 సినిమా చేశాను. నాకు ఒక చిన్న క్వశ్చన్ ఏమంటే, ఒక షార్ట్ ఫిల్మ్ రిలీజ్ చేయలేక చాలామంది కష్టపడుతూ ఉంటారు.
చెప్పండి
అట్లాగే మీరు 200 మూవీస్ని రిలీజ్ చేస్తారు, ఎలా అనేది ఎలా సాధ్యమవుతుంది?
సార్. సినిమాలు రిలీజ్ చేయడం కాదు సార్, సినిమా ప్రొడక్షన్లు చేస్తున్నాను.
ప్రొడక్షన్ అదే.
1000 సినిమాలు రిలీజ్ చేస్తాను టార్గెట్. 1000 సినిమాలు రిలీజ్. మీరు సినిమా చేసుకున్నంటే రిలీజ్ నేను చేస్తాను. మీరు ప్రొడక్షనే కావాలంటే 200 సినిమాల ప్రొడక్షన్స్ ఈసీ నుంచి ప్రొడక్షన్స్ వస్తున్నాయి. ఈ రెండు రకాల టాస్క్లు మీకు అర్థం కాలేదు అంతే. 1000 సినిమాలు రిలీజులు, 200 సినిమాలు రిలీజ్ కాదు, 1000 సినిమాలు. 1000 సినిమాలు ప్రతి సినిమాకి 10,000 రూపాయలు స్పాన్సరింగ్. 10,000 ఇంటూ 1000 వేసుకోండి
ఒకదానికి ఇంత కష్టపడతారు కదా, అన్నిటికీ ఎట్లా కోఆర్డినేట్ చేయగలుగుతున్నారు?
అంతే సార్, అంతే. మనము మంచి పని చేయాలనుకుంటే నేచర్ ఎప్పుడు సపోర్ట్ చేస్తుంటుందని నేను నమ్ముతాను. నేను దేవుని నమ్మను కానీ నేచర్ నమ్ముతాను. నేచర్ నాకు అన్నీ ఇస్తుంది, అది ఇచ్చేదే మీకు ఇస్తున్నాను అంతే. మీకు విషయం తెలుసా, మీ మీద చాలా పెద్ద బిజినెస్ చేయబోతున్నాను. చాలా కమర్షియల్, ఎన్నోసార్లు చెప్పాను నేను, చాలా దారుణమైన బిజినెస్లు చేయబోతున్నా. అది తెచ్చి మళ్ళీ మీకే పెడతాను. యా, thank you. 1000 కోట్ల బిజినెస్ అని చెప్పాను కదా, అది కాకుండా ప్యారలల్గా ఇంకొక బిజినెస్ క్రియేట్ చేస్తున్నాను. అందరికీ ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేస్తున్నా త్వరలో. మీరు కనిపించే ప్రతి ఒక్కడికి అనమాట ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేస్తున్నాను. మీ జాబులతో పని లేదు, సినిమా ఇండస్ట్రీలో హ్యాపీగా చేసుకోండి. అనౌన్స్మెంట్ ఉంటుంది తొందరలో.
Hi sir.
మీరు చదువు ఉన్నా లేకపోయినా ప్రాబ్లం లేదు, నేను చెప్పే ఆ రూట్లో వెళ్తే చాలు, డబ్బులు వస్తాయి, మీ ఇంటికే వస్తాయి, మీ జేబులకు వస్తాయి. డబ్బులు క్రియేషన్ చేస్తే అయిపోయింది, అన్ని సమస్యలు క్లియర్ అయిపోతాయి. ప్రతి ఇంట్లోనూ డబ్బుల సమస్యలే ఉంటుంది, అన్నిటికీ మూలం డబ్బే. దాన్ని సర్వనాశనం చేద్దాం, క్లియర్ చేద్దాం. ఆ సొల్యూషన్స్ నా దగ్గర ఉన్నాయి, స్టెప్ బై స్టెప్ వదులుతాను, అన్నీ వదులుతాను. కానీ మీరు ఆ కమ్యూనికేషన్లోకి వచ్చినప్పుడు ఏంటంటే, మీతో పాటు మీకు 10 రూపాయలు వస్తే నాకు 100 రూపాయలు వస్తుంది. ఆ 100 రూపాయలు తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెడతాను. చేద్దాం, ఎంత చేయాలో అంత చేద్దాం, ఓకేనా? యా,
హాయ్ సార్, నా పేరు వినయ్ సార్.
పేరేమన్నారు?
నేను వినయ్ సార్, నా పేరు వినయ్ సార్.
వినయ్. వినయ్ వినయ్ చెప్పండి సార్.
నేను ఎంత ఇప్పుడు ఇది ఏదైతే మూవీ చేసిండో రాజేష్ బ్రో, ఆయన మూవీలోనే ఇప్పుడు సెకండ్ మూవీకి హీరో నేనే సార్. ఇప్పుడు సార్ మూవీ మొత్తం కంప్లీట్ అయిపోయింది, లాస్ట్ 10% ఉంది.
వావ్, షూట్ కూడా అయిపోయిందా?
షూట్ కూడా అయిపోయింది, లాస్ట్ 10% ఉంది. అది కూడా ఇప్పుడు మన ఈసీ మూవీలో తీసుకురావడానికి మాకు టైం, మాకు ఆ ఛాన్స్ ఇస్తారా మళ్ళీ సార్ మా రాజేష్ బ్రోతో?
100%. రాజేష్ ఇప్పటి నుంచి కాదు, నాకు ట్రావెల్ దగ్గర దగ్గర 7 to 8 years నుంచి తను ట్రావెల్ అవుతున్నాడు.
అదే సార్.
అది కాకపోతే ఏంటంటే నాకు ఎప్పుడైనా కూడా వాట్సాప్ కమ్యూనికేషన్ ఉంటారు కానీ కలవలేరు వాళ్ళు, వాళ్ళకున్న ఫైనాన్షియల్ డిసిషన్.
సార్ ఇప్పటి నుంచి డెఫినెట్లీగా కలుస్తాం సార్, ఎందుకంటే మేము కంపల్సరీ రెగ్యులర్గా మూవీస్ తీస్తాము.
ఫంక్షన్లకు వచ్చేయండి, ఫంక్షన్లకు వస్తే మీరు సపోర్ట్ చేసినట్టే అన్ని సినిమాలకు మనకు మనమే సపోర్ట్ అవ్వాలి.
రెగ్యులర్గా ఇది ఫస్ట్ టైం సార్, నాకు తెలియదు ఫస్ట్ యాక్చువల్గా.
సపోర్ట్ అవుతేనే చిన్న సినిమాను వేరే లెవెల్లో కూర్చోబెట్టచ్చు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంత చెప్పినా ఏం చెప్పినా యూట్యూబర్స్ కావచ్చు, వచ్చే ఆడియన్స్ కావచ్చు, నేను ఎన్ని చేసినా కూడా మీరు మాట వినరు. మీకు అగనెస్ట్గా ఏదో ఒక రోజు బాంబు పేలుస్తాను. పేల్చినప్పుడు ఉరుకులు పరుగులు, కెమెరాలు ఉరుకులు పరుగులు గుర్తుపెట్టుకోండి. నా చుట్టూ ఉరుకులు పరుగులు పరిగెట్టాల, ఆ రోజు తెప్పిస్తాను, మీ నుంచే తెప్పిస్తాను. అంత ఈజీగా వదలను మిమ్మల్ని. మీరు అనుకుంటున్నారు, నేను చెప్తున్నా కదా, సినిమా ఇండస్ట్రీకి ఒక ఏమంటారు, ఆర్జీవి గురించి మీ అందరికీ తెలుసు. ఆర్జీవి కంటే బాబు, అది
సార్ 1 మినిట్. ఇంకోటి మీ ఈసీ మూవీస్లో
కాకపోతే అంటే ఆర్జీవి నెగిటివ్గా ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటాడు, నేను పాజిటివ్గా అన్నీ ఇస్తుంటాను, నేను చెప్పి ఇస్తుంటాను. Yeah, 194219 open.
Sir, ఇంకోటి మీ ఈసీ మూవీస్లో నన్ను యాక్టర్గా తీసుకోండి సార్, నేను చేస్తా కంపల్సరీ. కంపల్సరీ మీ ఈసీ మూవీలో నేను చేస్తా సార్, నన్ను రెగ్యులర్గా చేస్తానని తీసుకోండి అంతే.
హ్యాపీగా వచ్చేసేయండి, మీరు ఎప్పుడైనా వచ్చేయచ్చు, ఎనీ టైం. కాకపోతే కమ్యూనికేషన్ నాకు ఒకసారి వాట్సాప్లో హాయ్ సార్ అని మెసేజ్ పెట్టండి, మీరు ఇలా కలిశారని చెప్పేసి.
ఓకే సార్. మీరు ఇది చేయడానికి కారణం ఏంటి సార్? మీకు అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది ఇలా చేయాలని?
ఒకప్పుడు నేను సఫర్ అయ్యాను కాబట్టి సినిమా ఇండస్ట్రీలో మీరు ఎలా సఫర్ అవుతున్నారో నేను కూడా సఫర్ అయ్యాను ఒకప్పుడు. అలా ఎవరు సఫర్ కాకూడదనే ఉద్దేశంతో ఈ స్టెప్ తీసుకోవడం జరిగింది.
Okay sir, thank you sir.
Love you sir. మీరు మేకప్ కదరా? అవునా కాదా? కాదా?
హాయ్ అన్న.
నైస్.
యాక్చువల్లీ నాకు చిన్న డౌట్ ఉంది. మీరు కన్నా మూవీ తర్వాత మళ్ళీ మూవీ ఏది చేయలేదు కదా?
గండా తర్వాత చేశాను, రిలీజ్ చేయలేదు.
ఓకే.
గండా తర్వాత గుండు బాస్, బండ్ల, క్రేజీ సీఎం 3 సినిమాలు నేను షూట్ అయిపోయి ఉన్నాయి. పోస్ట్ ప్రొడక్షన్కే ప్రిపేర్ అవుతున్నాయి.
ఓకే.
సో త్వరలో వచ్చేస్తాయి. పండగ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
100 రూపీస్ ఎమ్మెల్యే ఇంకా షూట్ స్టార్ట్ అవ్వాలి, అది స్క్రిప్ట్ అవుతుంది.
షూటింగ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఓకే.
థియేటరే ఉండొచ్చు మేబీ, ఎక్స్పెక్ట్ చేయ క్వాలిటీ ఉంటాయి, మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అట్లా. అంతేనా? అదేనా క్వశ్చన్?
అదే అన్న, మళ్ళీ మీరు ఏమన్నా మూవీ చేస్తున్నారా, చేయట్లేదా, చేస్తే ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనేది?
లేదు, నా పని అది కదా, నేను చేయాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పొలిటికల్ కూడా అనుకుంటున్నాం కాబట్టి నేను ఆ రూట్లో అన్ని స్టెప్స్ వేసుకుంటూ వెళ్తున్నాను.
మరి చెల్లెల క్యారెక్టర్ నాకే ఇస్తారా, ఇంకెవరికన్నా ఇస్తారా?
చెల్లెల క్యారెక్టర్ లేదుగా, చేస్తున్నారా? ఓ సూపర్, చేయండి చేయండి, మీ ప్రాజెక్టులు చేయండి. అవి నా ప్రాజెక్ట్ మీరు తట్టుకుంటారు లేదో నాకు తెలియదు, ఎందుకంటే అంత యాక్షన్ వైలెన్స్ ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు వరంగల్లో ఒక డైరెక్టర్కి ఒక ప్రాజెక్ట్ ఇచ్చాము, స్క్రిప్ట్ వర్క్ జరుగుతోంది. మీరు అంత వైలెన్స్ తట్టుకుంటారా?
పర్లేదన్న, అన్నవే కదా వైలెన్స్ అంటే ఏముంది, ఇంకా సపోర్ట్ చేస్తాం ఈ వైలెన్స్కి.
ఫైట్ సీక్వెన్స్లు, జీరో బడ్జెట్ కాన్సెప్ట్లు పెద్ద ప్రాజెక్టులు అవి. ఇంకా టైటిల్ ఫైనల్ చేయలేదు, అదొకటి. శ్రీకాకుళంలో ఒక ప్రాజెక్ట్ ఉంది. ఈ రెండు ప్రాజెక్టులు డైరెక్టర్లను ఫైనల్ చేసాం, వాళ్ళు స్క్రిప్ట్లు చేస్తున్నారు, స్క్రిప్ట్ వర్క్ అవుతున్నాయి.
అవి కంప్లీట్ అయిపోతే అవి సెట్స్ మీదకి వస్తాయి. దాంతోపాటు 100 రూపీస్ ఎమ్మెల్యే కూడా సెట్స్ మీదకి వస్తుంది. అందరినీ తీసుకుంటాను, మనలోని ఆర్టిస్టులు టెక్నీషియన్లే దానికి పనిచేస్తారు. అందరూ భేదాభిప్రాయాలు ఏవి ఉండవు, నా సినిమాకైనా ఏ సినిమాకైనా అందరూ పనిచేస్తాం. కాకపోతే అంటే స్ట్రిక్ట్గా ఉంటుంది, ఈసీ రూల్సే ఉంటాయి. మీ దగ్గర డబ్బులు లేవనుకోండి, పక్కన ఉండి నాకు మెసేజ్ చేయొచ్చు, అన్నయ్య ఆకలి అవుతుందని చెప్పేసి, టపక్కన 100 రూపాయలు పడుతుంది, తినండి బిర్యానీ వెళ్ళి తినండి అంతే. ఓకేనా?
YouTubers question.
Yeah
Hi sir, ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి కదా సార్, చూసి మీ వీడియోస్ ఉన్నాయి, ఛాన్సులు వస్తాయి, ఛాన్సులు ఇస్తాము అంటున్నారు.
hi. ఎవరి వీడియోస్? 10,000 వీడియోస్ ఉన్నాయి.
అయితే మనకంటూ ఒక ఆఫీస్ ఉంటే బాగుంటుందేమో, పలానా చోటుకి వచ్చేయండి అనడానికి బాగుంటుంది sir.
Office outdated, Office present జనరేషన్కి అవుట్డేటెడ్ నేను అనుకుంటున్నాను.
Okay sir,
office పెట్టడం అనేది నాన్ సెన్స్ నా దృష్టిలో.
okay sir,
అది నేను చెప్తున్నా కదా, పెద్ద అది నా డ్రీమ్ చెప్పాను మీకు, మీరు విన్నారో లేదో తెలియదు. మరి దీని అమ్మ హైదరాబాద్ నడిబొడ్డున 5 ఫ్లోర్ల బిల్డింగ్ ఉండాలి మీరు అనుకునే ఆఫీస్ అది, గుర్తుపెట్టుకోండి.
okay sir, విన్నా sir.
5 ఫ్లోర్ల బిల్డింగ్, బోర్డు పెడితే ఈసీ బోర్డు పెడితే కింద ఫ్రీ ఉంటుంది. ఒక టెక్నీషియన్ సంఖలో స్క్రిప్ట్ పెట్టుకొని వచ్చి లోపలికి వెళ్తే మొత్తం సినిమా కంప్లీట్ చేసుకుని బయటికి రావాలి. కాచిగూడ నుంచి కావచ్చు, సికింద్రాబాద్ నుంచి కావచ్చు, వాడు బయలుదేరితే వాడికి ఛార్జెస్ లేకపోతే ఈసీ నుంచి ఫ్రీ బస్సులు పెడతా. ఎందుకంటే ఏం కావాలి మీకు?
Okay sir, thank you.
ఏంటి యార్?
సార్ మీరు మా అందరి మీద
ఇక్కడే ఉన్నారా? ఓకే,
ఇప్పుడు మా అందరి మీద కలిసి బాగా భారీగా చేస్తానని చెప్పారు కదా, అది బిజినెస్ చేస్తానని చెప్పారు కదా, ఒక హింట్ ఇవ్వగలరా అదేంటో ప్రస్తుతానికి?
బిజినెస్సే చేస్తున్నాం. చెప్తే ఎట్లా? ఫస్ట్ మీ సినిమాల మీద, మీరు చేసే సినిమాల మీద 1000 కోట్ల బిజినెస్ చేస్తాను, రాసి పెట్టుకోండి, అండర్లైన్ చేసి మరి పెట్టుకోండి. అండర్లైన్ 1000 కోట్లు తెచ్చి మూట ఇక్కడే పెడతాను. Pure white money, pure white money. Income tax పిలిపిస్తాను, వాళ్ళని కూడా థర్డ్ రోలో కూర్చోబెడదాం. నీకు ఎట్లా వచ్చింది డబ్బులు అంటే 100 రూపాయలు తీసుకో అని చెప్తాం, వాళ్ళకు కూడా 100 రూపాయలు ఇద్దాం. 100 రూపాయలు ఇచ్చి క్వశ్చన్లన్నీ ప్లాన్ చేసి అది మళ్ళీ మనకే పంచుదాం, మనమే డెవలప్ చేసుకుంటూ వెళ్దాం. అన్ని చిన్న సినిమాలు చేస్తున్నాం, ఎంత డబ్బులు వచ్చినా చిన్న సినిమాకే సపోర్ట్.
అంటే మీరు ఆ హింట్ ఇచ్చే వరకు కూడా మా మైండ్లో ఇంకా ఆగదు అది, ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడెప్పుడు 1000 కోట్లు అవుతాయని.
1000 కోట్లు కాదు, మీ దగ్గర మీ మీద చేసే బిజినెస్, ఆ బిజినెస్ 1000 కోట్లు కాదు, చాలా పెద్ద బిజినెస్ అది, చాలా అంతకంటే పెద్ద బిజినెస్.
దాని గురించి ఏమి వివరణ ఇవ్వలేరా?
ఇవ్వకూడదు అది. నేను డైరెక్ట్గా మీకు అనౌన్స్మెంట్ ఇస్తాను.
సరే సార్, thank you.
Announcement ఇచ్చినప్పుడు అందరూ చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ మీరు చేసేదేం లేదు, నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయిపోతూ వెళ్ళడమే అంతే. అందరికీ చదువు ఉన్నా లేకపోయినా నేను చెప్పేది చేస్తే చాలు, మొబైల్ ఉంటే చాలు, మీ చేతిలో మొబైల్ ఉంటే చాలు, డబ్బులు సంపాదించవచ్చు. కానీ ఏంటంటే టైం, కొంచెం టైం ఉంది, చెప్తాను.
Hi sir.
Hi, పేరేం పేరు?
దివ్య.
దివ్య. యా,
అంటే పెద్ద పెద్ద సినిమాలు కూడా పైరసీ అవుతున్నాయి, దాన్ని ఆపలేకపోతున్నాము. సో మీ సినిమాలు ఒకవేళ అలాగే పైరసీ అయితే ఏం చేస్తారు? అవ్వకుండా ఏం చేస్తారు?
పైరసీ అయితే ఆ రోజు నేను సెలబ్రేషన్ చేస్తాను, ఐబొమ్మలో వచ్చింది రెండ్రా సెలబ్రేషన్ అని చెప్పేసి.
అంటే ఎందుకు?
అంతే, మనం మారినప్పుడు వాళ్ళు ఎందుకు మారుతారు? మీరు ఐబొమ్మ కాకుండా వేరే, మీరు ఇప్పుడు ఓటీటీ ఎంతమంది చూస్తున్నారు చెప్పండి, ఒక్క మాట పచ్చిగా చెప్పండి, చూస్తున్నారా? అది ఐబొమ్మనే చూస్తున్నారు అంతా. ఫ్రీ ఓటీటీ ఐబొమ్మ, లేదంటే మూవీ రూల్స్ చూస్తున్నారు. మనం మారం, వాళ్ళు మారరు.
సార్, కొత్తగా మూవీ బ్లాస్ట్ కూడా వచ్చింది.
ఆ మూవీ బ్లాస్ట్ అంట. ఇవన్నీ వచ్చినప్పుడు ఓటీటీని కూడా దగ్గర ఎవరు కూడా పోను పోను. సో అందువల్లే ఫ్రీగా వదులుతున్నా ఈసీలో. మీకు పోను పోను ఏంటంటే మీకు ఓన్లీ సినిమాలు రిలీజ్లే కనిపిస్తున్నాయి, కానీ నేను డాటాను కలెక్ట్ చేస్తున్నా, ఈసీలో డాటాను స్టోర్ చేసుకుంటూ వస్తున్నా.
ఇక్కడ వచ్చేయి బ్రో, నీకు ఆయన సపోర్ట్ చేస్తా.
ఒక సినిమా, చిన్న సినిమా ఈ కాదు, సినిమాల మీద సినిమాలు డాటా స్టోర్ అవుతూ వస్తుంది. ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందంటే ఆ బ్లాస్టింగ్ మీరు తట్టుకోలేరు. సో ఆ రేంజ్లో ఉంటుంది. సో ఎంతైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మంచి బిజినెస్లు జరుగుతాయి, అందరికీ ఇన్కమ్ క్రియేషన్ జనరేట్ అవుతుంది, అందరూ సినిమాలు చేయాలి, అందరం హ్యాపీగా ఉండాలి. నాలాగా ఆకలి బాధలు పడకూడదు. అందువల్లే 100 రూపాయల కాన్సెప్ట్ నేను అనౌన్స్మెంట్ చేయను. ఇండస్ట్రీ మొత్తానికి అన్నయ్య నేను ఆకలితో ఉన్నాను అని ఒక మెసేజ్ చేస్తే 100 రూపాయలు వాళ్ళు ఫార్వర్డ్ అవుతాయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ బ్రో.
లక్షణంగా మీ హోటల్కి వెళ్ళి తినండి, ఒక కిలో బియ్యము కూరగాయలు తెచ్చుకొని ఇంట్లో చేసుకోండి, మీ చాయిస్. ఆకలి బాధలు ఎవరు పడద్దు. ఇక నేనున్నాను.
సార్, ఇంకో క్వశ్చన్, మీరు ఎందుకు యూట్యూబ్నే చూస్ చేసుకున్నారు? ఓటీటీ ఎందుకు రిలీజ్ చేయట్లేదు?
ఫ్రీ ఓటీటీ నాకు అన్నీ వాళ్ళు అరేంజ్ చేసి ఇదిగో ఫ్రీగా సినిమాలు రిలీజ్ చేసుకొని ఫ్రీగా ఓటీటీ ఇచ్చారు. ఎందుకు డబ్బులు పెట్టాలి?
ఓకే.
అంతే కదా, ఫ్రీగా అన్నీ, ఎవ్రీథింగ్ ఫ్రీనే నాకు ఓటీ.